Hi bro.
ఏపీలో ఏంటి కొత్తగా ఒక డిప్యూటీ సీఎం లోకేష్ బాబు గారికి ఇవ్వాలి అని ఒక టాక్ అయితే వస్తుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో పార్టీ మొత్తం chandrababu గారి చేతిలో ఉంది. సో లోకేష్ ని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి ఒక రూమర్ అయితే జరిగింది. మేబీ దీని బీజేపీ రాస్తా ఉండొచ్చు, లేదా జగన్ గారు రాస్తా ఉండొచ్చు. సో బీజేపీగా బీజేపీ ఓట్ బ్యాంక్ లేదు కదా. సో pawan kalyan విడగొట్టి బీజేపీలో pawan kalyan గారు పార్టీ విలీనం చేసుకుని సో ఏమైనా బీజేపీ ప్లాన్ కూడా అయి ఉండొచ్చు. సో మన మొత్తం కన్ఫర్మ్ అని చెప్పలేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి జగన్ గారి ప్లాన్ కూడా అయి ఉండొచ్చు కదా. సో స్లీపర్స్
అయితే ఇది అనుకోకుండా జరిగింది కాదు, ఎవరో ఉన్నారంటారా వెనకాల?
అదే చెప్తున్నాం కదా, అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఉండొచ్చు. సో అప్పుడు అల్లు అర్జున్ గారి విషయంలో కూడా జగన్ గారు జోక్యం చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడు కూడా pawan kalyan ఆయన వెంటాడుతూ ఉంటారు అనమాట. సో మేము జగన్ గారి విషయం ఉండొచ్చు.
అంటే మీ ఉద్దేశం ఆయన పార్టీలో కలుపుకోవడానికి ట్రై చేస్తున్నారంటారా?
ఆయన పార్టీలో కలుపుకోవడం కాదు, పార్టీ నుంచి ఎడగొట్టడం ఆయన మెయిన్ పాయింట్ అని చెప్పి అనుకుంటున్నా. సో నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు అని ఒక కాన్సెప్ట్ వెళ్తానని చెప్పి అనుకుంటున్నా.
సో ఇప్పుడు ఒకవేళ లోకేష్ బాబుని pawan kalyan పక్కన డిప్యూటీ సీఎం గా కూర్చోబెడితే ఎలా ఫీల్ అవుతారు?
రాజు ఎక్కడైనా రాజే, డిప్యూటీ సీఎం ఉన్న రాజే, ఒకవేళ డిప్యూటీ సీఎం చేసినా కూడా pawan kalyan రాజే. సో మేబీ ap politics మొత్తం అతలాకుతలం అయిపోతుంది.
సో pawan kalyan గారు కింగ్ అన్న విషయం అందరికీ తెలిసిందే, కానీ దానికి ఒక ప్రత్యేకత, ఒక హోదాని ఇచ్చి గౌరవించాలి కదా మనం.
అదే ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. బట్ ఆయన ప్రతి దాంట్లో స్ట్రిక్ట్గా ఉంటున్నారు pawan kalyan గారు. సో
ఇందులో chandrababu నాయుడు గారు హస్తం లేదంటారా?
నాకు తెలిసి అయితే లేదని చెప్పి అనుకుంటున్నాను నేను.
తన కొడుకుని ముందుగానే జనాన్ని ప్రిపేర్ చేయించొచ్చేమో సీఎం గా చేయాలని.
ఇప్పుడు chandrababu నాయుడు గారు సీఎంఏ, ఆయన సీఎం అంటే లోకేష్ గారు కూడా ఆటోమేటిక్గా సీఎం అనుకోండి. ఆయనకి లేని పవర్స్ కానీ ఉంటాయా? ఆయనకి అన్ని పవర్స్ ఉంటాయి. ఆయన IT minister చేసి IT minister ఇచ్చారు. సో chandrababu లోకేష్కి ఏది కావాలంటే అది చేయొచ్చు ఇండియాలో. సో దానికోసం డిప్యూటీ సీఎంఏ చేయాలన్న కాన్సెప్ట్ అయితే chandrababu నాయుడు గారిది కాదని చెప్పి నేను అనుకుంటున్నా. సో మేబీ బీజేపీ వాళ్ళకి ఓట్ బ్యాంక్ కావాలి అని చెప్పి ఇట్లా విడగొట్టడం అంటే ఏమైనా జరుగుతున్నాయేమో మేబీ.